తూర్పు గోదావరి జిల్లా భారత రాజ్యాంగానికి ఇది ఘోర అవమానం. అమిత్ షా వ్యాఖ్యలతో దేశ ప్రజల మనోభావాలు దెబ్బతిన్నాయి. రాజ్యాంగ నిర్మాతను బీజేపీ ప్రతిసారి హేళన చేస్తుంది. అమిత్ షాపై చర్యలు తీసుకునేంత వరకు కాంగ్రెస్ పోరాడుతూనే ఉంటుంది. అమిత్ షా వ్యాఖ్యలపై రాష్ట్రంలోని పార్టీలు టీడీపీ, జనసేన, వైకాపా స్పందించకపోవడం వారి ద్వంద్వ వైఖరికి నిదర్శనం. ఈ పార్టీలకు ఎన్నికల సమయంలో ఓట్ల కోసం అంబేద్కర్ గుర్తొస్తాడు, ఆయన పేరుని వాడుకుంటారు. జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు టీకే విశ్వేశ్వరరెడ్డి డిమాండ్. గోపాలపురం చెక్పోస్ట్ సెంటర్లో మండల కాంగ్రెస్ అధ్యక్షుడు మట్టపర్తి రామ్మోహన్ రావు ఆధ్వర్యంలో నిరసన. లోక్సభలో కేంద్ర హోంమంత్రి అమిత్ షా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిపై చేసిన అనుచిత వ్యాఖ్యలను ఖండిస్తూ అమిత్ షాను వెంటనే బర్తరఫ్ చేయాలని డిమాండ్ చేస్తూ గోపాలపురం చెక్పోస్ట్ సెంటర్లోని అంబేద్కర్ విగ్రహం వద్ద పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో పీసీసీ మాజీ కార్యదర్శి జ్యేష్ఠ సతీష్ బాబు, కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
పిసిసి యొక్క పిలుపు మేరకు ఈరోజు గోపాలపురం నియోజకవర్గం ఈ గోపాలపురంలో ఏదైతే అమిత్ షా గారు పార్లమెంటు సాక్షిగా అంబేద్కర్ గారిని అవమానిస్తూ మాట్లాడి రాజ్యాంగాన్ని అవమానం చేశాడో ఆ అంబేద్కర్ గారు రాజీనామా చేయాలని చెప్పి కోరుతూ మరి బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క విగ్రహం దగ్గర నిరసన తెలియజేసి ఆయనకు ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం కోసం ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మరి దీనికి పెద్దలందరూ కూడా నియోజకవర్గ ఇన్ఛార్జి మార్టిన్ గారు, రాష్ట్ర ఉపాధ్యక్షులు మార్టిన్ గారు, అలాగే హరిబాబు గారు, అలాగే రామకృష్ణ గారు, ముఖ్యంగా మన జాస్తి సతీష్ గారు, మన రమేష్ గారు, అలాగే పెద్దలు డాక్టర్ గారు, అలాగే మన దొర గారు, అలాగే ఏఎస్ఎం నుంచి ఎక్కువ మంది మన విద్యార్థులు అందరూ కూడా రావడం జరిగింది. వాళ్ళందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి అమిత్ షా అనే వ్యక్తి బయట కాదు, పార్లమెంట్లోనే పార్లమెంటు సాక్షిగా అంబేద్కర్ గారిని వీడేమన్నా దేవుడా ఏంటి, అందరూ అస్తమానం అంబేద్కర్ అంబేద్కర్ అంటారని చెప్పి అవమానించారు. నిజంగా అంబేద్కర్ దేవుడే. ఈ భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా కొలిసేటువంటి దేవుడు ఎవరంటే అంబేద్కరే. కొంతమంది రాముడు కొలుస్తారు, కొంతమంది కృష్ణుడు కొలుస్తారు, కొంతమంది అల్లాని కొలుస్తారు, కొంతమంది యేసుప్రభుని కొలుస్తారు. ఇన్ని మతాలు, ఇన్ని కులాలు అందరికీ కూడా ఈ రాజ్యాంగంలో సమాన హక్కులు కల్పించి అందరికీ కూడా మంచి అవకాశాలు కల్పించినటువంటి రాజ్యాంగం రాసి ఈ భారతదేశంలో ఉన్న ప్రజలందరికీ ఒక దేవుడు లాంటి వ్యక్తి అంబేద్కర్. ఆయన అవమానించడం అనేది భారతదేశాన్ని, భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా అవమానించినట్టుగానే ప్రతి వాళ్ళు కూడా భావిస్తున్నారు. అటువంటి ఈ అంబేద్కర్ గారిని అవమానించినటువంటి ఈ అమిత్ షా గారు మరి మంత్రి పదవికి, కేంద్ర మంత్రి పదవికి అనర్హుడు, పార్లమెంటు సభ్యుడిగా కూడా అతను అనర్హుడు. ఇదంతా కూడా బీజేపీ ప్రభుత్వం ఒక కుట్రతో చేస్తున్నారు. ఎందుకంటే ఈ భారతదేశంలో ఈ అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని తుడిచిపెట్టించి అది వేస్ట్ అని చెప్పి నిరూపణ ఏదో చేసి వాళ్ళు ఒక హిందూ రాజ్యాంగాన్ని తీసుకురావాలని ఒక కుట్ర జరుగుతుంది. ఆ కుట్రలో భాగంగానే అమిత్ షా ఈ రకంగా మాట్లాడటం జరిగింది. మరి అదే జరిగితే ఈవేళ భారతదేశంలో మరి అందరికీ ఏదైతే అంబేద్కర్ గారు సమాన హక్కులు కల్పించాడో అన్నీ కూడా పోతాయి. హిందూ రాజ్యం అనగానే ముస్లింలు కానీ, క్రిస్టియన్లు కానీ, మైనారిటీలు కానీ అందరూ కూడా మీ ఏ దేశాలకు పండి అని చెప్పి, క్రిస్టియన్లు అయితే యూరోప్కి పండి, ముస్లిమ్స్ అయితే అరబీ కంట్రీస్కో లేకపోతే పాకిస్తాన్ పండి అని ఇలా అందరినీ కూడా పంపించేసే పద్ధతిలో వాళ్ళు ఆలోచన చేస్తారు. దాన్ని మనం అందరం కూడా ఖండిస్తూ ఈవేళ అమిత్ షా గారు ఇమీడియట్గా రాజీనామా చేసి దేశ ప్రజలకి అందరికీ కూడా క్షమాపణ చెప్పాలని చెప్పి డిమాండ్ చేస్తారు.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది APNTS Telugu news channel.